సో మిమ్మల్ని అడగడానికి చాలా క్వశ్చన్స్ నేను రాసుకున్నాను. అవన్నీ ఇప్పుడు ఎంత ఎంత టైంలో మీరు చెప్తారో నాకు తెలీదు.
బాబాయ్,
But first question we can start with Kumbh Mela. Mahakumbh అసలు ఇది ఇలానే జరుగుతుందా? పురాణాల్లో ఇలా జరగాలని ఉందా? పుష్కరాలు వస్తూ ఉంటాయి, ఒక్కో నదికి ఒక్కోసారి జరుగుతూ ఉంటాయి. అఫ్ కోర్స్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడులో కూడా మళ్ళీ ఇక్కడ మన ఆంధ్రాలో గోదావరికి రాబోతుంది అనుకోండి. మహాకుంభ జరుగుతున్న తీరును చూస్తూ ఉంటే ఎక్కడైనా కూడా ఇంకేమైనా ఆలోచనలు పుట్టే అవకాశం కనిపిస్తుంది. అంటే ఆలోచిస్తూ ఉంటే ఇన్డెప్త్గా వెళ్తే ఇదేదైనా హైప్ కోసం చేస్తున్నారా, లేదంటే ఏదే ఏదైనా ఇంటెన్షన్స్ దీని వెనక ఉన్నాయా?
I'll tell you I'll tell you will talk.
ఇంకొకటి ఈ క్వశ్చన్తో రిలేటెడ్ కొంచెం పెద్ద క్వశ్చన్ ఇది. నాగసాధువులు కొన్ని కోట్లలో నాగసాధువులు వాళ్ళు అసలు ఎక్కడి నుంచి వస్తున్నారో ఏంటో అర్థం కాదు. మునుగుతున్నారు, తేలుతున్నారు, మునుగుతున్నారు, తేలుతున్నారు, పోతున్నారు. ఎక్కడికి పోతున్నారు, వాళ్ళ ఆ ఎట్లొస్తారు, వాళ్ళ ప్రాముఖ్యత ఏంటి, పురాణాల్లో ఉందా?
ఎట్టొస్తారు? ఫర్ your kind information, పురాణాలలో కానీ వేదాలలో కానీ కుంభమేళాకు సంబంధించిన ఇన్ఫర్మేషనే లేదు.
ఓ
క్వశ్చనే కదా మరి. పురాణాల్లో లేదు, వేదాల్లో లేదు, ఇతిహాసాల్లో లేదు. కానీ ఇక్కడ ఇట్లా జరగడం ఏమిటి? మీరు కుంభమేళాకు సంబంధించి ఒక రెండు మూడు కథలు ప్రచ ప్రచారంలో ఉన్నాయి జనాశ్రుతంగా. అంటే
ఒకటి విన్నా నేను, అమృతం చిలికితే ఆ బిందువులు అక్కడ పడినాయి అని చెప్పి.
అమృతం రిలేటెడ్ అది. ఈ రెండు మూడు కథలు కూడా అమృతం రిలేటెడే. ఏంటంటే క్షీరసాగర మథనంలో అమృతం వెలికి వచ్చిందని, ఆ అమృతం చిలకడం వలన, అది చిందడం వలన అవి ఒక నాలుగు ప్లేసెస్లో పడ్డాయని, ఆ నాలుగు ప్లేసెస్కి నాలుగు ప్లేసెస్లో కుంభమేళ జరుగుద్ది. నాసిక్, హరిద్వార్,
ప్రయాగ్రాజ్.
ప్రయాగ్రాజ్ అండ్ ఉజ్జయిన్, ఈ నాలుగు ప్లేసెస్లో. మీకు క్షీరసాగర మదనం వరకు ఉంది కథ మనకి ఎక్కడ పురాణాల్లో, కానీ బిందువులు పడడం అనేది లేదు.
ఓకే.
ఓకే, ఒకటి. రెండవది ఇంకొకటి, వినత కద్రువల కథ విన్నావా నువ్వు?
వినత లేదండి.
కద్రువ, వినత పుత్రుల్ని వైనతేయులు అంటారు.
ఓకే.
ఎవరు వైనతేయుడు చెప్పు? ఒక వైనతేయుడు గురించి ఇది తెలుసుకోవాలా మీరు?
మీ మీ దగ్గర ఇప్పుడు క్లాసెస్ వినాలి నేను. మీరు తిరిగి క్వశ్చన్స్ అడిగితే ఇక్కడ నీళ్ళు లేమన్నా.
గరుడు వినత కొడుకు.
ఓకే ఓకే.
అండ్ సూర్యుడి యొక్క రథసారథి మాతలి వినత కొడుకు. కద్రువ కొడుకులు ఆ, నాగులు.
ఓకే.
ఓకే, మనకు ఒక కథ ఉంది, వినతా కద్రువల కథ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ ఒక ఆ, ఋషి పత్నులు.
హ్మ్.
వీళ్ళిద్దరూ అట్లా వ్యాహ్యాళ్ళకి అంటే మీన్ షికార్కి వెళ్తే ఒక శ్వేత అశ్వం కనిపిస్తుంది, అంటే వైట్ హార్స్ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కనిపిస్తే వీళ్ళిద్దరూ చూస్తారు, అబ్బా చెల్లి చూడు, ఆ, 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 శ్వేతాశ్వం ఎంత అందంగా ఉందో అని అంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరు? వినత. కద్రువ ఏమంటదంటే, అక్క దాని తోక మాత్రం నల్లగా ఉంది అక్క అని అంటది.
హ్మ్.
వీళ్ళిద్దరూ కాదు కాదు అంత తెల్లగా ఉంటే నీకు తోక ఎందుకు నల్లగా కనిపిస్తుంది అంటే, అయితే దగ్గరికి వెళ్ళి చూద్దాం అని అంటారు.
హ్మ్.
ఈ లోపల పందెమా అక్క అని చెప్పి ఇద్దరు పందెం వేసుకుంటారు.
హ్మ్.
ఏంటంటే దాని తోక నల్లగా ఉంటే నువ్వు నాకు దాస్యం చేయాలా, తోక తెల్లగానే ఉంటే నేను నీకు దాస్యం చేస్తా అని పందెం వేసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పందెం వేసుకొని దాని దగ్గరకు పోతూ పోతున్నప్పుడు కద్రువ తన బిడ్డలకి చెప్పుద్ది, నాగులకి, నువ్వు వెళ్ళి మీరు వెళ్ళి దాని తోకకు చుట్టుకోండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
తోకకు చుట్టుకుంటాయి. దూరం నుంచే కదా చూస్తారు, దగ్గరికి వెళ్ళేసరికి నల్లగానే కనిపిస్తుంది.
హ్మ్. హుహుహు.
సో వినత కద్రువకు బానిస అవుతుంది.
ఓకే.
అప్పుడు గరుడు అడుగుతాడు, అమ్మా నీ దాస్యం తీరేటటువంటి ఇది చూ అడుగమ్మా పిన్నిని అని అడుగుతుంది.
హుహుహు.
అడిగితే ఆమె ఏం కండిషన్ పెట్టుద్దంటే, నువ్వు అమృతం తెచ్చి నా బిడ్డలకి ఇస్తే
హ్మ్.
నేను మీ అమ్మని నాకు ఇస్తే అమృతం తెచ్చి నాకు ఇవ్వు, నేను మీ అమ్మని దాస్యం నుంచి రిలీజ్ చేస్తాను అని.
హ్మ్. ఓకే.
సో అమృతం తెచ్చి ఇవ్వడానికి ఇతను స్వర్గానికి వెళ్ళి అమృతం తీసుకొని వస్తుంటాడు.
హ్మ్.
ఇంద్రుడు అడ్డగిస్తాడు. ఇంద్రుడు అడ్డగిస్తే ఇంద్రుడితో జరిగే పోరులో నాలుగు చుక్కలు కింద పడతాయి.
హ్మ్.
ఇది కథ, రెండో కథ.
ఓకే. ఓకే.
ఇంకా మూడో కథ ఏందయ్యా అంటే, అంటే అఫ్ కోర్స్ అవి నాగులకు దక్కకుండానే మళ్ళీ తీసుకెళ్ళిపోతాడు ఇంద్రుడు.
హ్మ్. హ్మ్.
తెచ్చి ఇస్తాడు, ఇచ్చిన వెంటనే మళ్ళీ ఇంద్రుడు తీసుకెళ్ళిపోతాడు.
హ్మ్. హుహుహు.
కాబట్టి కానీ ఈమెకు దాస్య విముక్తి జరుగుద్ది.
హుహుహు.
ఇది వినతా కద్రువల కథ.
హ్మ్. ఓకే. ఓకే.
నీకు అక్కడ వరకు ఉంది ఏది, కానీ అప్పుడు ఈ ఇంత యుద్ధం చేసేటప్పుడు నాలుగు చుక్కలు పడ్డాయి అనేది లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, రెండు.
హ్మ్.
మూడో కథ ఏందయ్యానంటే, ఇంద్రుడు అమృత భాండాన్ని విష్ణుమూర్తికి చేర్చమని గరుడుడికి ఇస్తాడు.
హ్మ్.
గరుడు వెళుతూ వెళుతూ దారిలో నాలుగు చోట్ల ఆగుతాడు.
ఓకే.
ఆ నాలుగు చోట్లు ఇవి.
నాలుగు చోట్ల ఇవి. <laughs> ప్రయాగ్రాజ్, నాసిక్.
ఇది ఇది అంటే ఇది జనశ్రుతంగా ఉన్న కథలు.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఇవి పురాణాల్లో లేవు.
ఎక్కడ చెప్పబడలే.
అంటే ఆ క్షీరసాగర మదనం ఉంది, ఇదంతా ఉంది, కానీ సింబాలిక్గా చెప్పబడ్డది వ్యవహారం.
హ్మ్. హ్మ్.
ఏంటి ఆ సింబాలిజం ఏందో అది కూడా ఒకసారి చెప్తాను మీకు.
హ్మ్.
క్షీరసాగర మదనం ఎన్ని రోజులు జరిగింది? పన్నెండు రోజులు జరిగింది.
ఓకే.
పన్నెండు రోజులు పన్నెండు రోజులు దేవతలకి మనకు ఒక సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు దేవతలకు ఒక్కరోజు.
హ్మ్. హ్మ్.
సో దేవదానవుల ఇది కదా జరిగింది అది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పన్నెండు రోజులు మనకేమవుతుంది? పన్నెండు సంవత్సరాలు అవుతుంది, అంతే కదా.
హ్మ్.
ఒక్క రోజు వాళ్ళకి మనకు ఒక సంవత్సరం, మూడు వందల అరవై ఐదు రోజులు, రైట్?
మూడు వందల అరవై ఐదు రోజులు. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు అక్కడ పన్నెండు రోజులు అని అంటే ఇక్కడ పన్నెండు సంవత్సరాలు, రైట్?
సంవత్సరాలు. ఓకే. హ్మ్.
ఓకే, అంటే ఈ కనెక్టివిటీ చెప్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
చంద్రుడికి చంద్రుడికి సూర్యుడికి గురువుకి ఈ ముగ్గురికి ఆ అమృత భాండానికి సంబంధించినటువంటి కేరింగ్ అప్పగిస్తారు.
హ్మ్. ఓకే.
చంద్రుడు ఆ అమృత భాండాన్ని అంటే దాంట్లో నుంచి అమృతం చిల చిందకుండా కాపాడాల్సిన బాధ్యత చంద్రుడిది.
హ్మ్.
ఆ కలశం ఏదైతే ఉందో ఆ కలశం విచ్ఛిన్నం కాకుండా చూడాల్సిన బాధ్యత సూర్యుడిది.
ఓకే.
ఆ కలశం వేరే వాళ్ళకు వెళ్లకుండా అన్యుల పాలు కాకుండా రక్షించాల్సిన బాధ్యత గురువుది.
ఓకే.
సో పన్నెండు సంవత్సరాలు గురువు, సూర్యుడు, చంద్రుడు ఈ ముగ్గురికి సంబంధించే ఈ నాలుగు చోట్ల కుంభమేళాలు జరుగుతాయి.
సూర్యుడు, చంద్రుడు. ఓకే.
అర్థమైందా? కుంభ కుంభరాశిలోకి గురువు వచ్చినప్పుడు గురువు సంవత్సరానికి ఒక్కసారి ఒక హౌస్ మారుతాడు.
అవును.
కుంభరాశిలోకి గురువు వచ్చినప్పుడు గంగానదిలో గంగానదికి కుంభమేళా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ సింహరాశిలోకి వచ్చినప్పుడు గురువు రెండు చోట్ల జరుగుద్ది, నాసిక్ అండ్ క్షిప్ర ఉజ్జయిని.
ఓకే. హ్మ్.
అట్లా గురువు గురువు యొక్క ఇది ఆ సూర్యుడు చంద్రుడు వీళ్ళ స్థానాల్ని బట్టి
స్థానం మారినప్పుడల్లా హ్మ్. హుహు.
ఆ ప్రయాగరాజ్లో కుంభమేళా జరుగుద్ది.
హ్మ్. ఓకే.
ఒక్కసారి జరిగితే మళ్ళా గురువు అదే ప్లేస్కు వచ్చినప్పుడు మళ్ళా జరుగుతుంది.
హ్మ్. హుహు.
సో ఒక్కసారి సూర్యుడు చుట్టూ గురువు తిరిగి రావడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. సో పన్నెండు సంవత్సరాలకి ఒక్కసారి కుంభమేళా జరుగుతుంది.
హ్మ్.
ఇది నీకు అసలు ఏంటి?
హ్మ్. అంటే ఇప్పుడు పు- పన్నెండు సంవత్సరాలకు వచ్చేవి పుష్కరాలు కూడా అంటున్నాం కదా.
అది సంవత్సరానికి ఒకసారి వస్తాయి. అది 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 కూడా చెప్తాను.
ఓకే.
పన్నెండు సంవత్సరాలకి పన్నెండు నదులకి
హ్మ్. ఓకే.
ఒక్కొక్క నదికి ఒక్కొక్క సంవత్సరం పుష్కరం వస్తుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఓకే, అసలు ఏమిటి ఈ పుష్కరాలు ఏమిటి, ఈ మేళాలు ఏమిటి, ఈ మనుషులు వెళ్ళడం ఏమిటి, మునగడం ఏమిటి, ఇది కదా.
<chuckles> హ్మ్.
ఇది ఏంటనంటే మనకు మన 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 సంస్కృతిలో శ్రావణి
హ్మ్.
మెయిన్గా నదులకి చాలా ప్రాముఖ్యం ఉందమ్మా.
అవును.
అవునా కదా?
అవును.
నదుల్ని మనం పవిత్రమైనటువంటివి పవిత్రమైన వాటిగా భావిస్తాం. నదీమ తల్లి అంటాం మనం.
అవును.
సో అటువంటి నదీ తీరాల్లో ఇప్పుడున్నంత కమ్యూనికేషన్ అప్పుడు లేదు.
హ్మ్. అవును.
అవునా కదా?
హ్మ్.
సో వీళ్ళు పన్నెండు సంవత్సరాలు ఎక్కడెక్కడో సాధనాలు చేస్తారు. వీళ్ళే కాకుండా సైంటిస్టులు కూడా, విద్వాంసులు కూడా.
హ్మ్.
ఇప్పుడు ఋషులు అంటున్నాం కదా మనం, ఋషులు అనేవాళ్ళు సైంటిస్టులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసిన పరిశోధనలు ఈ పన్నెండు సంవత్సరాల్లో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
హుహుహు.
వీళ్ళు సాధువులు సంతులు చేసినటువంటి సాధనలు, వాళ్ళు తెలుసుకున్నటువంటి జ్ఞానం, లేదా వాళ్ళు తెలుసుకున్నటువంటి వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మొత్తం దేశం మొత్తం మీద నుంచి సాధువులు ఒక్క చోట చేరుతున్నారు, ఋషులు ఒక్క చోట చేరుతున్నారు. దేశం మొత్తం నుంచి, బాగా గుర్తుపెట్టుకోమ్మా, దేశం మొత్తం నుంచి ఒక్క చోట చేరుతున్నారు.
అవును. అవును.
సో విజ్ఞానం అంతా, అటు భౌతిక విజ్ఞానం కానీ ఇటు ఆధ్యాత్మిక విజ్ఞానం కానీ, ఇది అంతా ఒక్క చోటుకు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క చోటుకు వచ్చి అక్కడ ఏం జరుగుద్ది? అక్కడ డిబేట్స్ జరుగుతాయి, చర్చలు జరుగుతాయి.
హ్మ్.
వీళ్ళందరూ వీళ్ళు సాధించినటువంటి విషయాల్ని అక్కడ చర్చ చేసుకుంటారు.
హ్మ్.
ఇది కరెక్టు, ఇది తప్పు, ఇది కరెక్టు, ఇది తప్పు. సో ఫైనల్గా అల్టిమేట్గా ఒకదాని ఒక రిజల్ట్ని తీసుకుంటారు.
హ్మ్.
తీసుకొని ఇక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళ చర్చలు జరిగినాయి, బాగానే ఉన్నాయి, అవుట్పుట్ కూడా వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
అది ఎట్లా దేశం మొత్తం స్ప్రెడ్ కావాలి?
ట్రూ.
అక్కడికి వచ్చినటువంటి భక్తుల ద్వారా.
భక్తులకు వాటిల్ని బోధిస్తారు.
ఓకే.
అంతేకాకుండా ఇప్పుడు కుంభమేళాకి, ఇప్పుడు అంటే ఉదాహరణకు తీసుకుందాం, కుంభమేళాకి ఒకరు కన్యాకుమారి నుంచి వచ్చాడు, ఒకడు కాశ్మీరం నుంచి వచ్చాడు. ఇక్కడ విషయం తెలుసుకున్నాడు.
హ్మ్.
వాడు ఎట్లా వెళ్తాడు మళ్ళా కన్యాకుమారికి కానీ కాశ్మీరానికి కానీ?
హ్మ్.
ఇప్పుడులాగా విమానాలు, రైళ్ళు, బస్సులు లేవుగా.
అవును.
వాళ్ళు కాలినడకనే వెళ్ళేవాళ్ళు.
హుహు.
కాలినడకన ఎట్లా వెళ్తారు? గ్రామాలు దాటుకుంటూ వెళ్తారు.
సో, మధ్యలో మాట మంతి జరుగుతుంటది. వావ్!
కాకపోతే Kashmir is the land of knowledge.
హ్మ్.
ఒక ఒక చిన్న ఇది చెప్తాను అర్థం కావడానికి.
హ్మ్.
ఇది అంటే మన సంస్కృతిని తెలిస్తే, మన సంస్కృతి తెలిస్తే దాంట్లో ఉన్న గొప్పతనం తెలుస్తుందమ్మా.
హ్మ్.
పెళ్ళిళ్ళలో చూస్తుంటాం కాశీయాత్ర అని.
హ్మ్. అవును. <chuckles>
ఆయన కాశీయాత్రకు బయలుదేరంగానే బావమరిది వచ్చి కాళ్ళు కడిగి, బావ బావ మా చెల్లెల్ని ఇస్తాను, ఇక్కడే ఉండిపో బావ
గిఫ్ట్ ఇచ్చి ఆకట్టుకొని మ మచ్చిక చేసుకొని.
చేస్తాడా? ఉందా ఇది?
<chuckles> అవును.
ఎందుకు ఎందుకు చేస్తున్నారు ఇది? ఇంత ముందు కాలంలో ఏం చేసేవాళ్ళంటే అమ్మాయికి అబ్బాయికి ముందు నిశ్చితార్థం చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
నిశ్చితార్థం అయిన తరువాత అబ్బాయి కాశీకి వెళ్తాడు.
హ్మ్.
కాశీకి వెళ్ళి కాశీలో విద్య నేర్చుకుంటాడు.
హుహు.
విద్య నేర్చుకొని తిరిగి వస్తాడు.
హ్మ్.
అప్పుడు
పెళ్లి చేసేవారు.
పెళ్లి చేస్తారు. ఇప్పుడు నీకు ఇదేంది సార్, దీనికి దానికి ఏం సంబంధం సార్? పెళ్లికి కాశీకి పోయి రావడానికి సంబంధం ఏంది సార్?
హ్మ్.
బాగా ఆలోచించు నువ్వు. ఇప్పుడున్నటువంటి దాన్ని ఒకసారి మర్చిపో, ఇప్పుడున్నటువంటి సొసైటీని, ఇప్పుడున్నటువంటి సిస్టమ్స్ని వీటిని మర్చిపో కొంచెం సేపు.
ఆ! కల్చర్. <chuckles> హ్మ్. హ్మ్.
వాడు కాలి నడకన వెళ్తాడు, అవునా?
హ్మ్.
ఇది విద్యార్థి కదా, కాలి నడకన వెళ్తాడు కాశీకి.
హ్మ్.
కాలినడకన వెళ్తూ ప్రతి ఊర్లో ఆగి భిక్ష తీసుకుంటాడు.
హ్మ్.
భిక్ష తీసుకో, విద్యార్థులకి భిక్ష తీసుకునే, భిక్ష ఇచ్చేటటువంటి సంప్రదాయం మనకున్నది.
అవును. అవును.
అన్నాన్ని అమ్మేవాళ్ళు కాదు ఇప్పుడులాగా హోటళ్ళు గీటళ్ళు ఏం లేవు అప్పుడు.
హ్మ్. దానం చేసేవారు.
అసలు అతిథి వచ్చాడు అని అంటే ఇంకా పరమా పరమానందంగా ఇంట్లో అన్నం పెట్టేవాళ్ళు, అన్ని షడ్రసోపేతంగా.
హ్మ్.
అతిథి వస్తే పండగ పండగ వస్తే ఎట్లా ఇది చేస్తారో అట్లా చేస్తారు.
హ్మ్.
సో అది అన్నం పెట్టేవాళ్ళు. ఆ ఊళ్ళో విశేషాలన్నీ తెలిసాయి. అక్కడ విద్య నేర్చుకున్నాడు. మళ్ళా అట్లనే వస్తాడు. వాడు రోజు బ్రతకడానికి ఎట్లయినా సరే బ్రతకగలను అనేటటువంటి ధీమాతో వస్తాడా రాడా?
ట్రూ.
ఇప్పుడు అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశా.
కాన్ఫిడెన్స్.
పెళ్లి చేస్తే నేను బ్రతకడమే కాదు, నా భార్యను కూడా బ్రతికిస్తాను. నీకు వాడికి విద్య ఉంది, అనుభవం ఉంది, దేశ పర్యటన చేసిన అనుభవం ఉంది, ఎవరితో ఎట్లా ప్రవర్తించాలా, ఎట్లా మాట్లాడాలా, ఎట్లా ఇది చేయాలా అనేటటువంటి యాటిట్యూడ్ అలవాటు అవుద్ది.
తెలివితేట.
అవునా కాదమ్మా?
అవును అవును.
సో తను బ్రతకగలడు, తన భార్యను బ్రతికించగలడు.
భార్యను బ్రతికించుకో.
అండ్ సరే, ఇక్కడ వాళ్ళు కా కాశీకి వెళ్తున్నారు, కాశీ వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
<laughs>
ఇదే సాంప్రదాయం కాశీలో ఉంది.
ఓకే.
మనం ఎట్లయితే కాశీకి వెళ్తున్నామో కాశీ వాళ్ళు కూడా వెళ్తారు. ఎక్కడికైనంటే కాశ్మీరానికి.
ఓకే.
కాశ్మీరం అప్పట్లో విద్యాపీఠం, సరస్వతి పీఠం ఉండేది అక్కడే కదా.
ఓకే. సో వాళ్ళు అక్కడికి వెళ్ళి విద్య నేర్చుకోవచ్చు.
వాళ్ళు అక్కడికి వెళ్ళి విద్య నేర్చుకుంటారు.
ఓకే.
సో ఈ ఇంత ఇది ఇంత ఆనాడు సైన్స్ ఉంది, ఆనాడు టెక్నాలజీ ఉంది, ఆనాడు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కాశ్మీరం నుంచి కన్యాకుమారి దాకా ఒకే సిస్టంలో ఉండేవి. కాశ్మీరంలో పంచాంగం తయారయ్యేది అక్కడ. ఆ పంచాంగాన్ని కన్యాకుమారిలో వాళ్ళు కూడా వాడేవాళ్ళు. అక్కడ ఒక సొసైటీయే ఉండేది కాశ్మీర్లో, ఇది పంచాంగాన్ని తయారు చేసే సొసైటీ.
ఓకే. ఓకే.
సో ఈ సైన్స్ అంతా ఎట్లా స్ప్రెడ్ అయింది? Is it not science?
Mouth talk.
పంచాంగం అనేది ఒక సైన్స్ టేబుల్, అది గ్రహగతులకు సంబంధించిన టేబుల్ అమ్మా పంచాంగం.
సో
అది నీ నీ పల్లెలో ఆ పిలక బాపడికి అక్కడ అరుగు మీద కూర్చొని ఉంటే వచ్చి అయ్యా ఏ రోజు బాగుందో చెప్పయ్యా అని అంటే పంచాంగం చూసి చెప్తాడు. ఇదో ఈరోజు అమావాస్య, ఈరోజు అమావాస్య నిజంగా కూడా మౌని అమావాస్య, ఈరోజు అమావాస్య ఎట్లా తెలిసింది?
అవునవును, మౌని అమావాస్య. అవును. పంచాంగం.
ఈ నాలెడ్జ్ ఎట్లా స్ప్రెడ్ అయింది? సో ఇది ఇవన్నీ కూడా నాలెడ్జ్ని స్ప్రెడ్ చేసేటటువంటి కేంద్రాలు.
ఏది ఈ మేళాలు, ఈ పుష్కరాలు, ఇవన్నీ ఆడకెళ్ళి మొనకేసి వస్తే అయిపోదు.
ఉమ్.
దయచేసి
ఇంకేం చేయాలి? కుంభమేళాకు వెళ్ళారా అంటే వెళ్ళ ఏం చేశారంటే స్నానం చేసాం, ఇదే కదా మాట్లాడేది. ఇంకా దీనికి మించి ఏముంది మరి?
అదే నేను చెప్పింది ఇప్పుడు దాకా.
ఓకే.
దాన్ని మించే మనకేస్తే మురికి బాద్దేమో కానీ జ్ఞానం రాదు.
ఉమ్. ఉమ్.
అమ్మా, ఏది దేనికి ఏర్పాటు చేశారో ఆ ఫలితాన్ని నువ్వు పొందాలి అని అంటే ఆ ఆ విషయాన్ని నువ్వు తెలుసుకొని అక్కడికి వెళ్ళాలా.
ఉమ్. అవును.
అక్కడ ఎంతమంది సాధన చేసినటువంటి సాధువులు వచ్చున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఏం సంపాదించుకున్నావు నువ్వు, ఏమి నేర్చుకున్నావు, వాళ్ళ దగ్గరికి వెళ్ళావా నువ్వు, అసలు వాళ్ళని కలిసావా, వాళ్ళ దగ్గర వాళ్ళని అడిగావా, అయ్యా నువ్వు ఏం జ్ఞానం సంపాదించుకున్నావు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకడెవడో పోతాడు, ఏంది ఆయన ఒక ఆయన ఇట్లా చెయ్యి చెయ్యి పైకెత్తి సాధన చేసే ఒక ఆయన హఠయోగి ఉన్నాడు.
ఉమ్.
ఆయన దగ్గర పోయి నువ్వు ఎట్ట భజన చేస్తావు అని అడుగుతాడు.
ఉమ్.
అక్కడ ఎవరో పూసలు అమ్ముకోవడానికి ఎవరో ఒక పిల్ల వస్తే ఆ వెనకబడ్డారు.
ఆ వెనుకబడ్డారు.
ఏమి దౌర్భాగ్యం ఇది, నువ్వు ఏమి తెలుసుకోవాలా అక్కడికి వెళ్ళి?
ఉమ్.
ఇప్పుడు ఒక ఏదైనా ఒక పర్పస్ ఉంటుందమ్మా, ఆ పర్పస్ సర్వ్ కాకుండా నువ్వు ఎంత చేసి ఏం ప్రయోజనం?
అవును. ఉమ్. అంత గడ్డకట్టే వాటర్లో నాగసాధులు స్నానం చేయటము, అంత కఠిన దీక్షలు వాళ్ళు.
అమ్మాయి నువ్వు గడ్డకట్టే వాటర్లోనే అంటున్నావు, దా నాతోటి నేను చూపిస్తాను నీకు, హిమాలయాలకు వెళ్దాం.
ఉమ్. ఉమ్.
మంచులో నువ్వు రెండు మూడు స్వెట్టర్లు వేసుకొని గట్టిగా బిగించుకొని ఉండే, నీ శరీరంలో ఎక్కడ ఒక్క ఇంచు కూడా బయటకు రాకుండా, కళ్ళు మాత్రం కనిపించేటట్టు, ముక్కులు గాలి పీల్చుకునేదానికి, నోరు ఇదయ్యేదానికి మాత్రం పెట్టుకొని వెళ్లాల్సిన ప్రదేశాల్లో బట్టలు లేకుండా తపస్సు చేసేటటువంటి సాధువుల్ని నేను చూపిస్తాను రా.
ఉమ్. ఉమ్.
ఎట్టున్నారంటావు, ఏంటనుకుంటున్నావు సాధన? నేను నీకు ఎందుకు చెప్తున్నానంటే, సి నువ్వేమనుకుంటున్నావు అంటే ఇదొక మామూలు ఫైవ్ ఎలిమెంట్స్తో తయారైనటువంటి బాడీ అనుకుంటున్నావు. దీంట్లో అనంతమైనటువంటి శక్తి ఉంది. ఆ శక్తిని నువ్వు గుర్తించడంలా, ఆ శక్తిని వాళ్ళు గుర్తించి వెలికి తీస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఈ ప్రపంచంలో ఏముందో అదే నీలోనూ ఉందమ్మా, నువ్వేం ప్రత్యేకమేం కాదు.
అవును.
కాకపోతే నువ్వు ప్రత్యేకం అనుకుంటూ
బతికేస్తున్నాం.
బతికేస్తున్నావు, బతికేస్తున్నాం, బతుకు చాలిస్తున్నావు.
ఉమ్. ఓకే.
సో కుంభమేళాకి వెళ్ళిన వాళ్ళు స్నానంగా నాగసాధువులను కలవాలి యాక్చువల్లీ.
ఒక్క నాగ సాధువులే కాదమ్మా, అనేక సాంప్రదాయాలకు సంబంధించినటువంటి సాధువులు ఉంటారు.
అవును.
నువ్వు కలు, నీకు నచ్చినటువంటి సాంప్రదాయంలో నీ జర్నీ స్టార్ట్ చేయి.
హ్మ్.
ఈసారి పదివేల మంది పదివేల మంది యువకులు
హ్మ్.
నాగదీక్ష తీసుకున్నారు.
బా.
పదివేల మంది.
ఏం చూసారు? ఏం అట్రాక్ట్ అవుతున్నారు వాళ్ళలో? వాళ్ళకి ఏం కనిపిస్తోంది?
అమ్మాయి, ప్రతి ఒక్కడిలో ఒక ఆధ్యాత్మిక తపన ఉంటుందమ్మా.
హ్మ్.
ఇది బాగా ఏంటి నీ ఎప్పుడైనా నువ్వు ఏంటి ఈ జీవితం, దీని యొక్క పరమార్థం ఏంది, ఎందుకు పుట్టాము, ఎందుకు చేస్తున్నావు, ఇంతకు మించింది ఏమన్నా ఉందా అనే ఆలోచన రాదా నీకు? వస్తుందా రాదా?
వస్తుంది వస్తుంది.
ఆ తపన కొంచెం ఎక్కువైతే ఏమవుతుంది? నువ్వు ఏం ఆలోచించకుండా ఇక ఈ ఈ సంసారం ఇదంతా ఏం లేకుండా వెళ్ళిపోతావు. నివృత్తి మార్గంలోకి వెళ్ళేవాళ్ళు అనేక రకాలుగా ఉంటారు.
హ్మ్.
నాకు తెలిసినటువంటి అఘోరీలు IT professionals ఉన్నారు.
హ్మ్. ఎందుకు అంటే అంత వైరాగ్యం వచ్చి వెళ్తున్నారా, లేదంటే ఆ సోల్ కనెక్షన్ తెలుసుకోవటానికి?
అమ్మాయి, నీకు నీకు నాకు ఇప్పుడు ఒక ఐఐటి సాధువుని ఎవరినో అక్కడ చూపిస్తున్నారు, కానీ నాకు నాకు తెలిసినటువంటి ఐఐటి వాళ్ళు ఉన్నారు, చాలామంది స్నేహితులు ఉన్నారు నాకు, చాలామంది ఉన్నారు స్నేహితులు.
హ్మ్. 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 హ్మ్.
మన కాళహస్తిలో అడవుల్లో ఉంటారు.
హ్మ్.
ఉన్నాడు ఒక ఆయన, నా మిత్రుడు, హైదరాబాదీయే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన హైదరాబాద్ వచ్చినప్పుడు వచ్చి కలుస్తాడు నన్ను.
హ్మ్.
మేమిద్దరం చాలా విషయాలు డిస్కస్ చేసుకుంటాం.
హ్మ్.
ఇప్పటికీ నేను ఫోన్ చేస్తాను, మాట్లాడుకుంటుంటాం.
హ్మ్.
ఆయన్ని చూస్తే నువ్వు దగ్గరకు కూడా రానియవు.
అంత భయంకరంగా ఉంటుందా?
కాదు, ఒక అడుక్కు తినేవాడు అడుక్కు తినేవాడే కాస్త శుభ్రంగా ఉంటాడు, కాస్త అంటే మంచిగా ఉంటాడు.
ఓకే.
ఈయన ఒక జుట్టుకి ఒక ఇది కట్టుకొని ఒక లూజ్ చొక్కా తెల్లది వేసుకుంటాడు, ఒక అడ్డ పంచ కట్టుకుంటాడు, ఒక జోలె సంచె సంచి వేసుకుంటాడు, తిరుగుతుంటాడు.
జుట్టు. హ్మ్. హ్మ్. హ్మ్.
కదిలిచ్చు ప్రపంచం అంతా చెప్తాడు నీకు.
<laughs> ఓకే.
చాలా మంది ఉన్నారమ్మా. అది ఇంకో ఇంకొక సెట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, ఐఐటి పీపుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు సేవ చేస్తారు. వాళ్ళకు ఒక ఆర్గనైజేషన్ కూడా ఉంది.
హ్మ్.
వాళ్ళు సంవత్సరానికి ఒకసారి ఇక్కడ డబ్బులు అయిపోతున్నాయి, సేవ చేయడానికి తెచ్చాను పెట్టుకున్న డబ్బులు అయిపోతున్నాయి అంటే అమెరికా వెళ్ళిపోతారు.
హ్మ్.
అమెరికా వెళ్ళిపోయి రెండు మూడు సంవత్సరాలు పనిచేస్తారు, మళ్ళీ డబ్బులు సంపాదించుకొని వచ్చి ఇక్కడ సేవ చేస్తారు.
మళ్ళీ వస్తారు. ఓకే. బట్
మరి ఎందుకు ఇప్పుడు ఎందుకు అంటే వాళ్ళల్లో తపన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక పీక్ స్టేజ్కి వెళ్ళావమ్మా, నీకు ఆ తర్వాత ఏంది?
తపనే అంటారా? హ్మ్.
నువ్వు సైన్స్, సైన్స్కి కూడా ఒక పరిధి ఉంది.
హ్మ్.
ఆ పరిధి దాటితే ఏంది?
హ్మ్.
ప్రశ్న వస్తుందా రాదా?
ఓకే.
ఆకాశంలోకి రాకెట్లను వదిలేటటువంటి ఇస్రో వాళ్ళు కూడా, అవునా కదా?
హ్మ్. అవును.
రాకెట్ సైన్స్ గొప్ప సైన్సే కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా రాకెట్ను వదిలే ముందు ఆ చెంగాళమ్మ గుడికి వెళ్ళి దండం పెట్టుకొని పోతారు.
చెంగాలమ్మ గుడికెళ్ళి అవును. కుటుంబము, సంబంధ బాంధవ్యాలు, ప్రేమ ఆప్యాయతలు ఇలా కదా మన హిందూ సంప్రదాయంలో కలివిడితనము, కలుపుగోలుతనం ఉండేది. ఇట్లా ఒంటరి జీవితానికి ఏదో ఆలోచిస్తూ వెళ్ళిపోతూ ఉన్న ఈ సంఖ్య ఎందుకు పెరుగుతోంది ఈ జనరేషన్లో? ఎస్పెషల్ that youth, చేతికొచ్చిన కొడుకు నాకు ఏదైనా చేస్తాడని తల్లిదండ్రులు ఆలోచించే లోపే సన్యాసం తీసుకుంటారు, వెళ్ళిపోతానంటారు. మొన్న బాంబే ఒక హీరోయిన్, ఒకప్పటి హీరోయిన్ కూడా సన్యాసం తీసుకుంది ఆవిడ.
ప్రతి ఒక్కరికి ఏదో ఒక టైంలో వైరాగ్యం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
వైరాగ్యం వస్తుంది అంతే.
నేను ఇప్పుడు నీకు నీకు కాదు కాదు నీకు నీకు అంటే పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లల్ని చూసుకోవడంలో అవన్నీ మర్చిపోతావు, అర్థమైందా?
అంటే ఆ వైరాగ్యం అప్పట్లో ఒక అరవై ఏళ్ళకి వస్తే ఇప్పుడు ఇరవై ఏళ్ళకి ఎందుకు వస్తుంది?
నాకు చెప్పు, నాకు పెళ్లి లేదు, పెటాకులు లేదు. దీని తర్వాత ఏంది ఏంది జీవితం ఏంది, జీవిత సత్యాన్ని తెలుసుకునేదానికి మనిషి చాలా తపన పడుతుంటాడమ్మా.
రైట్.
దానికి ఒక అతన్ని గురించి చెప్తాను. పాల్ బ్రంటన్ పేరున్నావా?
పాల్
పాల్ బ్రంటన్ ఆయన సీక్రెట్ ఇండియా అని ఒక బుక్ రాశాడు. మీకు మనకు తెలుగులో కూడా రహస్య భారతం అనేదో వచ్చింది.
ఓకే.
నేను ఇప్పుడు చాలా ఏళ్ల క్రితం చదివి చదివా. ఆయన భారతదేశానికి వచ్చాడు. ఆయన చూసినటువంటి విషయాలన్నింటినీ రాశాడు. ఇక్కడ ఉన్నటువంటి యోగుల్ని గురించి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ సాధనాలను గురించి, వాళ్ళ గ్రేట్ దీని గురించి, ఫిలాసఫీస్ గురించి రాశాడు. చదువు నువ్వు ఆ పుస్తకం.
రైట్. ఓకే.